టు ఇన్ఫార్మ్ యూ దట్ ఈరోజు నిజామాబాద్ జిల్లాలో మన సీనియ గారు ఏర్పాటు చేసినటువంటి నిజామాబాద్ ప్రమోషన్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ మళ్ళీ దాన్ని పూర్వవైభవం తీసుకురావడానికి మరి ఇప్పుడు ఈరోజు ధర్మపురి సంజయ్ గారు ఈ యొక్క సొసైటీకి అధ్యక్షుడిగా వివరించనున్నారు కాబట్టి ఈ సందర్భంగా మరి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన విషయము అన్ని విషయాలు కూడా మీతో ఇప్పుడు చర్చించడం జరుగుతుంది సో సాధారణంగా మరొకసారి మీ అందరినీ నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ తరఫున నేను మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను ఐ వెల్కమ్ ఆల్ ఆఫ్ యూ ఆన్ దిస్ ప్రెస్ మీట్ నిజామాబాద్ స్పోర్ట్స్ ప్రమోషన్ సొసైటీ అనేది ఈ జిల్లాలో స్పోర్ట్స్ మెన్ని ఎంకరేజ్ చేద్దాము అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయటం జరిగింది దీనికి మా నాన్నగారు డి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్గా ఉండే నేను జనరల్ సెక్రటరీగా ఉంటే ఇప్పుడు తను వెళ్ళిపోయిన తర్వాత సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది మీకు తెలుసు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున మా నాన్నగారి సెవెంటీ సిక్స్త్ బర్త్డే ఈ ఒకేషన్కి తను కలగన్నటువంటి సొసైటీ దాంట్లో ఒక కార్పస్ ఫండ్ని జమ చేయటం జరిగింది ఆ కార్పస్ ఫండ్లోంచి వచ్చినటువంటి ఇంట్రెస్ట్ భాగాన్ని ఆ బ్యాంక్ ఇంట్రెస్ట్ని ఈ స్పోర్ట్స్ మెన్కి స్పోర్ట్స్ యాక్టివిటీస్కి సద్వినియోగం చేయాలనేది ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు రోజు స్పోర్ట్స్ యాక్టివిటీసు ఈవెంట్ కండక్ట్ చేసి ఈ స్పోర్ట్స్ కూడా జిల్లాలో ఉన్నటువంటి స్కూలు మరియు జూనియర్ కాలేజెస్కి స్టూడెంట్స్కు ఏర్పాటు చేయాలని సొసైటీ సభ్యులు నిర్వహించడం జరిగింది వాళ్ళు నిర్ణయించిన మేరకు స్పోర్ట్స్ యాక్టివిటీ ఆల్మోస్ట్ అన్ని ఏర్పాట్లు కూడా కమిటీ సభ్యులైనటువంటి సాయిలు గారు కూడా తన పూర్తి సమయాన్ని ఇచ్చి తనకు మా నాన్నకు ఉన్నటువంటి సంబంధమే కానివ్వండి తనకు స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఆసక్తే కానివ్వండి తను ముందుకొచ్చి ఈ ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటానండి అని చెప్పి చెప్పినందుకు నేను వారికి మంచి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని జిల్లాలో ఉండే అప్కమింగ్ స్పోర్ట్స్ మెన్ అందరూ ఫర్ బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ స్కూల్ అండ్ జూనియర్ కాలేజెస్ వాళ్ళకు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను ప్రెస్సు మీడియా మిత్రుల ద్వారా జిల్లా హై స్కూలు జూనియర్ కాలేజెస్ పిల్లలకు పేరెంట్స్కు తెలియజేయడం జరుగుతాను దీంట్లో భాగంగానే మనకు స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గ్రౌండ్లోనే ఈ కార్యక్రమం జరుగుతుంది వచ్చిన పిల్లలందరికీ కూడా ఉదయం వచ్చి సాయంత్రం దాకా ఉంటారు కాబట్టి మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా వాళ్ళకక్కడే ఉంటుంది అలాగే పిఈటిస్ అసోసియేషన్ వర్క్ వాళ్ళు కూడా నాకు వాళ్ళ సహకారాన్ని తెలియజేశారు మామూలుగా పిఈటి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా ఈ మీటింగ్ అసలు రావాల్సింది అనుకోకుండా ఒక సడన్ మీటింగ్ రావటం మూలాన విద్యాసాగర్ రెడ్డి గారు ఈ మీటింగ్కి అటెండ్ కాలేకపోయారు వారి సహకారం కూడా ఉంది దీంట్లో మాకు జిల్లా కలెక్టర్ గారు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు డిఈఓ గారు జూనియర్ కాలేజ్ ఆర్ఐఓ అండ్ డిఈఓ గారు వీరందరూ కూడా సహకరించినందుకు మీ ద్వారా వారందరికీ నేను మంచి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను సో ఒక మంచి ఉద్దేశంతో ఈ సొసైటీ ఈ కార్యక్రమం చేపట్టింది ఈ ఒక్కసారే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఏదో రకమైనటువంటి ఒక స్పోర్ట్స్ యాక్టివిటీని నిర్వహించాలని చెప్పేసి సొసైటీ సభ్యులు నిర్ణయించడం జరిగింది సో ఇది ఒక రెగ్యులర్ అండ్ ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఈ ఈవెంట్తో స్టార్ట్ అవుతుంది సో ప్రతి నెల సారీ ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి యాక్టివిటీసు ముందు చేస్తూ ఉంటాం క్రీడా సామాగ్రి ఇప్పుడు దీంట్లో మేము కండక్ట్ చేస్తున్నటువంటి స్పోర్ట్స్ కబడ్డీ ఖోఖో బాస్కెట్బాల్ అండ్ వాలీబాల్ అండ్ బాక్సింగ్ సో దీ దీంట్లో మనం ప్రత్యేకంగా వారికి సమకూర్చాల్సినటువంటి స్పోర్ట్స్ అవైతే ఏం లేవు కానీ గెలిచిన టీమ్కి టెన్ థౌజండ్ రూపీస్ ఫస్ట్ ప్రైజ్గా రన్నర్స్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ క్యాష్ అవార్డు పెట్టడం జరిగింది బాక్సింగ్లో విన్నర్కి త్రీ థౌజండ్ రన్నర్కి టూ థౌజండ్ పార్టిసిపెంట్స్ అందరికీ ఏదో ఒకటి చేయాలని ఉండే చేస్తున్నాం ఈ టీ షర్ట్ ఫర్ ఎవ్రీవన్ మీకు ఈ పేపర్స్ ఇస్తాము ఏమన్నా డౌట్స్ కానీ వివరాలకు సంప్రదించాల్సినటువంటి నంబర్లు డీ సాయిలు नाइन एट फोर एट जीरो सिक्स जीरो त्रिबल नाइन ओके विद्यासागर रेडि नाइन डबल फोर डबल जीरो डबल सिक्स टू फाइव जीरो वेलपूर् सुरेश डबल नाइन फोर एट टू एट सेवन नाइन थ्री सेवन धर्मपुरी संजय त्रिबल सेवन फोर नाइन फाइव सिक्स सेवन एट नाइन